మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ జ్ఞానగంగా చూస్తున్నటువంటి ఆత్మస్వరూపులందరికీ కూడా నా ఆత్మ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ సద్గురువును ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మనము కుండలిని మహావిద్య యోగ సాధన, యోగ విద్య గురించి, జన్మరాహిత్యం పొందాలంటే ఎలా సాధన చేయాలి, పూర్వం మన సనాతన ధర్మంలో భారతీయ ఋషులు మునులు ఎలా సాధన చేశారు అనే దాని గురించి ఇప్పుడు మనము వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ అనంతమైన దివ్యశక్తి ప్రతి ఒక్కరిలో కూడా, మానవ శరీరం వచ్చినటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ఆ శక్తి మూలాధారమందు నిక్షేపమై ఉంది. ఆ శక్తిని మనము అంతర్ముఖంగా గురువుగారు ఎలా విద్య మనకు నేర్పించి సాధనలు క్రియలు ఎలా చేయమని చెప్తాడో దాన్ని బట్టి మనము భక్తి శ్రద్ధలతో, పట్టుదలతో, గురువు శరణాగత భావముతో, నమ్మకముతో మనం నిరంతరము ఆహార నియమాలు పాటిస్తూ సాధన మనము చేసినట్లయితే మనలో ఉన్నటువంటి శక్తి మనము మేల్కొల్పుకొని షడ్చక్రాలు దాటుతూ సుషుమ్న మార్గం గుండా సహస్రారానికి చేర్చుకొని అధోముఖంగా నిద్రలో ఉన్నటువంటి శక్తిని సాధన ద్వారా ఊర్ధ్వముఖంగా మనము సహస్రారానికి తెచ్చుకోవాలి. అలా మనము నిరంతరము నమ్మకంతో, పట్టుదలతో, ఏకాగ్రతతో మనం సాధన చేసినట్లయితే మనకు ఆ శక్తి మనంతట మనకే వస్తుంది. అంతేకాని ఇక్కడ శక్తిపాతము ఏదో 2 రోజుల్లో 3 రోజుల్లో మీకు కుండలిని యాక్టివేట్ చేస్తాము, జాగృతి చేస్తాము, తర్వాత మీకు మోక్షాన్ని వెళ్ళేకి మేము పంపిస్తాము అని చెప్తున్నారు. ఇది ఎంత మాత్రం నిజమో ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషను చాలా బుద్ధిమంతులు, అన్నీ కూడా వాళ్ళకు తెలుస్తున్నాయి. అలాగే మీరు కాస్త ఓపిక పట్టి ఆలోచించి ఇలాంటి శక్తిపాతాలు ఉన్నాయా లేదా అని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకు చెప్పడం అవుతుందంటే ఇప్పుడు <clears throat> మన ఋషులు మునులు అందరూ కూడా ఎన్నో కష్టాలు కోర్చుకొని, ఎన్నో త్యజించి వారు నిరంతరము అభ్యాసం చేసి వారిలో ఉన్నటువంటి శక్తిని వాళ్ళు తెచ్చుకున్నారు. ఏ ఒక్కరు కూడా శక్తిపాతం గురించి ఆలోచించలేదు. ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు. సిద్ధయ్యను 12 సంవత్సరాలు పెట్టుకొని విద్య నేర్పించాడు. మరి అలాంటి మహనీయుడు కూడా శక్తిపాతము చెప్పలేదు. తర్వాత శ్రీకృష్ణ పరబ్రహ్మ కురుక్షేత్ర యుద్ధము అర్జునునితో 18 రోజులు చేపించాడు. మరి శక్తిపాతం ఇచ్చి ఒక గంటలో యుద్ధాన్ని ముగించవచ్చు కదా. అలాగే అలాంటి మహనీయుడు అవతార పురుషుడు కూడా సాందీప మహాముని దగ్గరికి వెళ్ళి శిష్యరకం చేశాడు. ఇక శ్రీరామచంద్రమూర్తి, లక్ష్మణుడు వారు కూడా అవతార పురుషులైనప్పటికీ కులగురు వశిష్ఠుడు ద్వారా, తర్వాత విశ్వామిత్రుని ద్వారా వారు బలాతి బల విద్య నేర్చుకొని వారు కూడా సాధన చేశారు. మరి వాళ్ళకు కూడా ఆ మహనీయులు శక్తిపాతం ఇవ్వలేదు. తర్వాత రత్నాకర్ అయినటువంటి బోయ దుర్మార్గుడని చెప్పుకునే వాళ్ళు, అప్పుడు అతనికి మన నారద మహర్షి రామతారక మంత్రాన్ని ఉపదేశించి, నాయనా పాపము కొండలాగా పెరిగిపోయింది, ఇలా ఉంటే చాలా కష్టము, మీరు ఈ మంత్రమును పఠిస్తూ ధ్యానం చేయండి, మీకు అన్నీ మంచి జరుగుతాయని చెప్పాడు. అప్పుడు అతను పుట్ట పెరిగే వరకు ధ్యానం చేశాడు. ఆ పుట్టను సంస్కృతంలో వాల్మీకం అంటారు. అందుకే అతనికి వాల్మీకి మహర్షిగా పేరు వచ్చింది. తర్వాత అతను రామాయణాన్ని కూడా రచించారు. మరి అలాంటి వాళ్ళకు కూడా శక్తిపాతం ఇవ్వలేదు. కష్టపడి సాధన చేసి మీలో ఉన్న శక్తిని మీరే తెలుసుకోండి అని చెప్పారు. మరి మన పూర్వము అందరూ కూడా ఇలాగే సాధన చేయించారు. మరి ఇప్పుడేమో ఏదో 2-3 రోజుల్లో కుండలిని జాగృతి చేస్తాము, శక్తిపాతం ద్వారా మీకు మోక్షాన్ని ఇస్తామంటున్నారు. మరి ఇది ఎంత మాత్రము నిజమో ఒకసారి అందరూ కూడా మనసు పెట్టి ఆలోచించండి. అలాగే ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవరికైనా ఆపదలో ఉన్నటువంటి వాళ్లకు రక్తము మనం దానం చేయాలంటే ఆ బ్లడ్ గ్రూప్ ఒకటే అయి ఉండాలి. తర్వాత రక్తం కూడా ఎంత కావాలో మినిమం ఇంత అని ఉంటుంది, అంతే తీసుకోవాలి.
అలాగా 5-6 మందికి ఒకేసారి ఇవ్వగలుగుతారా? ఇవ్వలేరు. మరి అలాంటిది శక్తి అంతమందికి ఎలా పంచుతారు? ఒక్కసారి అందరూ కూడా ఆలోచించండి. అంతమందికి శక్తి పంచాలంటే నీకు ఎక్కడి నుండి అంత శక్తి వస్తుంది? అలా పంచేదే నిజమైపోతే మరి మన సమాజంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అక్కడ ఎంతోమంది ఉంటారు మహనీయులు, భక్తులు. మరి అలాంటి వారికి అందరికీ ఒక్కసారిగా శక్తిపాతము ఇచ్చేస్తే మన భరతభూమి అంతా యోగ భూమిగా మారిపోతుంది కదా త్వరలో. అలాంటి పుణ్యక్షేత్రాలు ఎన్ని ఉన్నాయో అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి, ఎందుకంటే వాళ్ళకి శక్తిపాతం ఇచ్చేది ఉంది కాబట్టి, ఆ అర్హత వాళ్ళకు ఉంది కదా. మరి అలాంటప్పుడు అలాంటి పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా శక్తిపాతం అందిస్తే ఒకేసారి మరి ఎలా ఉంటుంది ఆలోచించండి. అందరూ కూడా హాయిగా ఆనందంగా మన భారతదేశంలో యోగులుగా అందరూ కూడా త్వరగా రాణిస్తారు కదా. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నాను అందరూ కూడా అర్థం చేసుకోండి. ఇలాంటి మాయల్లో పడి మీ అమూల్యమైన సమయాన్ని, మీ ధనాన్ని, మీ ఆయుష్ను వృధా చేసుకోకండి. శక్తిపాతం అనేది ఇప్పుడు ఎవరికీ కూడా అంత అర్హత లేదు. మీరు కూడా గమనించండి. శక్తిపాతం అంటే ఒకప్పుడు లోక కళ్యాణానికి నిస్వార్థంగా ఆశ్రమంలో ఉండి సేవ చేస్తూ వారి గుణగణాలు గమనించి, ఇతను ఇంత సేవ చేస్తున్నాడే, ఇతను లోకానికి చాలా ఉపయోగపడతాడు, ఎలాంటి ఆపేక్ష లేకుండా ఇతను నిస్సంకల్మషంగా ఈ యోగ విద్య గురించి ఆలోచిస్తున్నాడు, అలాంటి వారికి గురువుగారు కొన్ని సంవత్సరాలు దగ్గర పెట్టుకొని అన్నీ కూడా వివరంగా నేర్పిస్తూ వాళ్ళలో ఉన్న శక్తిని వాళ్లకు వచ్చేలాగా చేసి, ఇంకా కొంతగా ఏదో గురు కృప నుంచి కొంత వచ్చేలాగా చేసేవాళ్ళు. అలాంటి వ్యక్తులకు మాత్రమే. అందరికీ శక్తిపాతం అనేది ఎక్కడా కానీ ఏ శాస్త్రం ఏ పురాణాలలో కూడా లేదు. మన ఆదిశంకరాచార్యులు కూడా, జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు కూడా సాధన చేసే మీలో ఉన్నటువంటి పరమాత్మను మీరు తెలుసుకోండి అన్నాడే కానీ శక్తిపాతం గురించి వారు కూడా ఎక్కడా చెప్పలేదు.
అర్థమవుతుంది కదా? మరి అలాంటప్పుడు అందరూ కూడా సోంబేరులయ్యి ఏదో 2-3 రోజుల్లో మనకంతా వచ్చేస్తుంది, మనం కూడా గొప్ప యోగులం అయిపోతాము, కైవల్యాన్ని పొందుతాము అనే భ్రమలో వాళ్ళు అడిగినంత డబ్బులు ఇచ్చి అక్కడ వెళ్ళి తర్వాత పోగొట్టుకున్న తర్వాత ఆలోచిస్తున్నారు. అలాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దండి. హాయిగా విద్య నేర్చుకొని నిరంతర అభ్యాసముతో మీలో ఉన్నటువంటి శక్తిని మీరు జాగృతం చేసుకోండి. ఎవరి మాటలకు మోసపోకండి. అలా శక్తిపాతం ఇస్తాము అని చెప్పే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళినట్లయితే అక్కడ నిర్భయంగా అడగండి, శక్తిపాతం ఇవ్వండి, మేము ఏ సాధన చెయ్యము, ఎందుకంటే సాధన పనికి లేదు, ఇప్పుడు శక్తిపాతమే కదా మీరు ఇచ్చేది, మరి మాలో ఉన్నటువంటి శక్తిని మాకు మేల్కొనేలాగా మాకు శక్తిపాతం ఇవ్వండి, మేము ఏ క్రియలు చేయము, మీరు ఎలా ఇస్తారో ఇవ్వండి అని అప్పుడు వాళ్ళని నిలదీయండి. అప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో గమనించండి. ఇలా మీరు గుడ్డెద్దు చేలులో పడినట్లు అలాంటి వాళ్ళ మాటలు మరులైపోయి మీరు మందలు మందలుగా పోయేంత వరకు అలాంటి వారి ఆటలు సాగుతూనే ఉంటాయి. మన ప్రజలు, మన సంస్కృతి, మన సంప్రదాయము, మన యోగుల పరంపర ఇదంతా కూడా మంట కలిసిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఆలోచిస్తే మీకే అర్థమేదో ఆ విషయాలన్నీ మీకు బోధపడతాయి. ఇంకా కొంతమంది మిడిమిడి జ్ఞానంతో ఏదో రెండో మూడో క్రియలు నేర్చుకొని కుండలిని అంతా మాకు విద్య వచ్చేసింది అని కూడా చాలా సందర్భాల్లో వాళ్ళు ఇంకా మాకంటే మించినటువంటి వారు లేరు, మాకంతా విద్య వచ్చేసిందనే భ్రమలో కూడా జనాలకు మాయలు చేస్తున్నారు. అసలు కుండలిని అనే శక్తి ఒక్కసారిగా మనకు జాగృతమైతే మన శరీరం తట్టుకోలేదు, ఇది అసాధ్యం, ఎంతో ఇబ్బందికి గురవుతుంది. మనలో ఉన్న శక్తే మనకు వస్తే ఒక్కసారిగా ఎంతో ఇబ్బంది పడిపోతుంది మన శరీరం. అలాంటప్పుడు మరి వేరే వాళ్ళ శక్తి మనకిస్తే వాళ్ళు ఎలా ఉంటారు, మనం ఎలా ఉంటాము? అది సాధ్యమేనా? ఒక్కసారి అందరూ కూడా నా మాటలు ఆలకించి మీరందరూ కూడా ఇలాంటి వాటి నుండి దూరమైనట్లయితే మంచి విద్య, మంచి పద్ధతుల్లో మీరు ముందరికి పోగలుగుతారు, మీ జన్మ ధన్యం చేసుకుంటారు. అందరూ కూడా అర్థం చేసుకుంటారని, ఆలోచిస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమో నమః. మా గురువుగారు శ్రీ శ్రీ యోగానంద భారతి స్వాముల వారు కూడా శక్తిపాతం అని ఎప్పుడూ కూడా మాకు చెప్పలేదు. క్రియల ద్వారా మీ సాధన, నిరంతర పట్టుదల, ఆహార నియమాలు, మీ శరణాగత భావంతో మీరు సాధన చేయండి నాయన, మీకు మీలో ఉన్న శక్తే మీకు వస్తుంది, అప్పుడు మీకు అంతా అర్థమవుతుంది అని చెప్పాడు. అలాగే మేము చేశాము. అలాగే అందరికీ కూడా విద్యను అలాగే చెప్తున్నాం. మరి అసలు శక్తిపాతం ఉంటే ఎందుకు అన్ని సంవత్సరాలు మనం కష్టపడి సాధన చేయాలి? పూర్వము మహనీయులందరూ ఎందుకు అలా చేశారు? వాళ్ళకి తెలియదా శక్తిపాతము? మరి వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు? ఒకసారి ఆలోచించండి. అదంతా కూడా బూటకం. ఏదో ఆశించి వాళ్ళు జనాలకు మాయ చేసి అలా చేస్తున్నారే తప్ప నిజంగా శక్తిపాతము కాదు. వాళ్ళు అందిస్తాండేది మీకు శక్తిపాతము కాదు, భ్రమ. మనమంతా కూడా మాయను గెలవాలి, మాయను తొలగించుకోవాలని మనము వెళుతున్నాము. కానీ మనకు తెలియకుండానే మాయలో పడిపోతున్నాం. చాలా చక్కగా అందరూ కూడా అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఇక ఈ శక్తిపాతం పేరుతో ధన నష్టమే కాకుండా కొంతమంది కొన్ని రకాలుగా శారీరకంగా వారు అనుభవిస్తూ కూడా ఉన్నారు. ఇక్కడ పాపము వీళ్లకు, మహిళామణులకు ఏదో చక్రాలు యాక్టివేట్ చేస్తారు, ఏదో మాకు థర్డ్ I open చేస్తారు, మాకు కష్టం లేకుండా శక్తిపాతం అందిస్తారని భ్రమలో వీళ్ళుంటే వాళ్ళు ఎలా కావాలో అలా శరీరాన్ని స్పర్శిస్తూ వాళ్ళకి ఏది కావాలో అది వాళ్ళు ఆనందిస్తున్నారు. అది మనకు అర్థం కావడం లేదు. ఒక్కసారి ఆలోచించండి. అందరూ కూడా మంచి బుద్ధి అన్నీ ఉన్నటువంటి వాళ్ళే కదా. ఎవరు కూడా ఇప్పుడు అమాయకులు లేరు, మూర్ఖులు లేరు. ఈ కాలము చాలా ఫాస్ట్గా ఉంది. అందరూ కూడా దయచేసి ఇలాంటి వారి ఆటలు కట్టిపెట్టండి. లేదంటే తప్పును సమర్థిస్తే మనం కూడా తప్పుడు వాళ్ళమవుతాం. గుర్తుంచుకోండి. మీలోనే ఉంది అనంతమైన దివ్యశక్తి. మీ శక్తి మీరే తెచ్చుకోవాలి కానీ వేరే వాళ్ళు ఇస్తే మాత్రం ఉండదు. అర్థమవుతుందా? అర్థం చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. హరి ఓం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
మన ఆశ్రమము కుండలిని మహావిద్యోగ సాధన ఆశ్రమము, ఆంధ్రప్రదేశ్, కదిరి దగ్గర సుబ్బరాయనపల్లి, ముత్యాల చెరువు దగ్గర దొన్నికోట గ్రామము, నల్లమాడ మండలము, సత్యసాయి జిల్లా. ఇక్కడ మనము విద్యను అందరికీ కూడా మా గురువు గారి ఆశీర్వాదంతో విద్యను అందిస్తున్నాము. ఉండటానికి వసతి, స్నానానికి, అలాగే ఆహారం కూడా అన్నీ కూడా ఉచితంగానే ఇప్పుడు వరకు అందిస్తున్నాము. హాయిగా సాధన ఎన్ని రోజులైనా ఉండి వాళ్ళు నేర్చుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా వారి జన్మ ధన్యం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు. హరి ఓం. ఆత్మస్వరూపులందరికీ కూడా మరొక్కసారి నా ఆత్మ నమస్కారాలు. ఇంకొక విషయము, మన దగ్గరకు వచ్చి కొంత విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వేరే వాళ్ళ పేర్లతో వాళ్ళు విద్యను నేర్పిస్తున్నారు. అది వారి మనసుకు ఎలా ఉంటుందో వారే ఆలోచించుకోవాలి. ఎలాగైతేనేమి లోక కళ్యాణానికి ప్రతి ఒక్కరికి మన గురువుగారు ఇచ్చినటువంటి మన విద్యను, మన పరంపరను కాపాడాలి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా సాధకులకు విద్యను అందించాలి. ఇది మన ఆశ్రమానికి కొంత దూరంలో ఉంటుంది అడవి. ఇక్కడే ఈ గుహలో నేను 21 రోజు అన్నము నీళ్ళు లేకుండా ఇక్కడే తపస్సు చేశాను. సేమ్ హిమాలయాల్లో మహా అవతార్ బాబాజీ గుహ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళాను నేను, మహా అవతార్ బాబాజీ గుహకు కూడాను అలాగే ఉంటుంది. చూడండి అందరూ కూడా, చుట్టూ కొండలు, రాళ్ళు, అడవి. నిశ్శబ్దంగా సాధన చేయాలి అనే వాళ్లకు చాలా చాలా ఉపయోగంగా ఉంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మంచి వాతావరణము, ప్రకృతి సహజంగా వచ్చే గాలి, ఎలాంటి రోగాలు రావు, డిస్టర్బ్ ఉండదు. కాబట్టి ఏకాంతంగా మనం త్వరగా సాధనలో ముందుకెళ్ళచ్చు. చూడండి ఎలా ఉందో. అక్కడ హిమాలయాల్లో మంచు కనపడుతుంది, ఇక్కడ రాళ్ళు కనపడతాయి, అంతే తేడా. సేమ్ అక్కడ ఎలాగుంటుందో ప్రశాంతత ఇక్కడ అలాగే ఉంటుంది. చుట్టూ పెద్ద పెద్ద గుట్టలు, రాళ్ళు ఉన్నాయి. ఎలా ఉందో ఒకసారి చూడండి.
పూర్వం మన ఋషులు మునులు ఎలాంటి వాతావరణంలో ధ్యానం చేశారో వాటిని ఇప్పుడు మనము గుర్తు తెచ్చుకునేలాగా ఉంది ఇక్కడ. ఒకప్పుడు ఇక్కడ ఒక సిద్ధపురుషుడు సాధన చేసి సిద్ధి పొంది కన్నులు లేనటువంటి భార్యకు కన్నులు తెచ్చుకున్నాడని ఇక్కడ ప్రతీతి. ఇక్కడ అందరూ ఊర్లో పెద్దలందరూ చెప్పేవాళ్ళు.